అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు లింగ పురాణ కథల్లో ధ్రువుని యొక్క కథను విందాం. ధ్రువుడు విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొంది సూర్యచంద్రులకు ఆలంబనమైన పదవిని ఎలా సంపాదించాడు అని శౌనకాది మునులు అడగ్గా, సూతుడు మార్కండేయుడు స్వయంగా చెప్పిన వృత్తాంతాన్ని ఈ విధంగా విందాం. ఉత్తానపాద మహారాజు భూమిని అంతటినీ పరిపాలిస్తూ ఉన్నాడు. అతనికి సునీత, సురుచి అనే ఇద్దరు భార్యలున్నారు. ధ్రువుడు సునీతి కుమారుడు. ఒక రోజున ధ్రువుని తండ్రి తొడపై కూర్చుని ఉండగా సవతి తల్లి ధ్రువుని క్రిందకు తోసేసి తన కుమారుని తండ్రి ఒడిలో కూర్చోబెట్టింది. ధ్రువుడు ఏడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. నాయన, ఎందుకు విచారిస్తావు? మీ తండ్రి గారికి ఆమె ప్రియమైన భార్య, ఆమె కుమారుడు ప్రియమైన వాడే. అందువల్ల నీవు దీనికన్నా గొప్పది సుస్థిరమైన స్థానాన్ని సంపాదించు అని సునీత ప్రబోధించింది. సుస్థిరమైన స్థానం ఎలా వస్తుంది అని ధ్రువుడు తల్లిని అడిగాడు. అప్పుడు కుమార, ఆ పరమేశ్వరుని ఎడంవైపు నుండి నారాయణుడు ఉద్భవించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రంతో ఆయన్ని ఆరాధించు, నీకు సుస్థిర స్థానం కలుగుతుంది అని తల్లి చెప్పింది. ధ్రువుడు ఒక ఎవ్వరూ లేని నిర్జన ప్రదేశానికి వెళ్ళి తూర్పు ముఖంగా కూర్చుని వాసుదేవ మంత్రాన్ని సంవత్సరం కాలం పాటు జపించాడు. రాక్షసులు, భయంకర మృగాలు ధ్రువుని భయపెట్టినా ఏమాత్రం ధ్రువుడు భయపడలేదు. ఒక పిచాచి సునీత రూపాన్ని ధరించి వచ్చి, నాయనా, నన్ను విడిచి ఎంతకాలం తపస్సు చేస్తావు, వచ్చేసేయ్ అని అడిగింది. అయినా ధ్రువుడు ఏమాత్రం చెల్లించలేదు. అప్పుడు నారాయణుడు గరుత్మంతుణ్ణి అధిరోహరించి ధ్రువుని దగ్గరకు వచ్చాడు. ఇతడు ఎవరో అనుకుని ధ్రువుడు తపస్సు చేస్తూనే ఉన్నాడు. నారాయణుడు దగ్గరగా వచ్చి శంఖంతో ధ్రువుడి ముఖానికి తాకించాడు. అందువల్ల ధ్రువుడికి దైవజ్ఞానం కలిగింది. ధ్రువుడు కన్నులు తెరిచి చూశాడు. దేవాది దేవ మహానుభావ, సనకాది మహర్షులే నిన్ను తెలుసుకోలేరు, అలాంటిది బాలుడను నేనెంత అని ప్రార్థించాడు. శ్రీమన్నారాయణుడు సంతోషించి, నాయన ఇలారా, నీ తల్లితో కూడా నీకు మంచి సుస్థిరమైన స్థానాన్ని ప్రసాదిస్తాను. పూర్వం నేను తపస్సు చేయగా పరమేశ్వరుని నుంచి నాకు లభించినటువంటి స్థానాన్ని నీకు ఇస్తాను అని చెప్పాడు. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అందరూ కలిసి శ్రీహరి ప్రసాదించిన స్థానంలో ధ్రువుని, అతని తల్లిని సునీతిని ప్రవేశపెట్టారు. అక్కడ ధ్రువుడు ఒక జ్యోతిగా, సునీతి తారగా ప్రకాశిస్తున్నారు. ఇప్పుడు వశిష్ఠ మహర్షి యొక్క దుఃఖాన్ని విందాం. ఆయనకు దుఃఖం ఎందువల్ల కలిగిందో విందాం. రాక్షసుడు వశిష్ఠుని కుమారులను ఎందుకు భక్షించాడు అని శౌనకాదులు ప్రశ్నించగా సూతుడి విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఒక రోజున వశిష్ఠుడు కాల్మాషపాదుని యాగానికి యజ్ఞికత్వం నిర్వహిస్తున్నాడు. ఆ సమయంలో విశ్వామిత్రుడు రుధురుడు అనే రాక్షసుడిని ప్రేరేపించి వశిష్ఠుని కుమారులను తినేసేటట్లుగా చేశాడు. వశిష్ఠుడు ఇంటికి వచ్చి తన కుమారులను రాక్షసుడు భక్షించాడని తెలుసుకుని మూర్ఛపోయాడు. కోడలైన అదృశ్యంత అత్తమామలను ఓదార్చి, నా కడుపులో పెరుగుతున్న మీ మనుమను చూచుటకైనా మీరు జీవించి ఉండండి అని ప్రార్థించింది. కోడలు మాటలకు వశిష్ఠుడు శాంతించి సేదతీరి అరుంధతిని, కోడలైన అదృశ్యంతిని ఓదార్చాడు. ఒక రోజున అదృశ్యంతి గర్భంలో ఉన్న శిశువు ఒక వేదవాక్యాన్ని పలికాడు. ఆ వేదవాక్యాన్ని విని వశిష్ఠుడు ఆశ్చర్యపోయి ఈ వాక్యాన్ని ఎవరు పలికారు అని ఆలోచించడం ప్రారంభించాడు. వత్స వశిష్ఠ, నీవు విన్న ఈ వేదవాక్యం నీ కోడలు గర్భంలో ఉన్న శిశువు పలికాడు. నీ మనుమడు శివభక్తి కలవాడై మహేశ్వరుణ్ణి అర్చిస్తున్నాడు, నీ వంశాన్ని తరింపచేస్తాడు అని పలికాడు. అదృశ్యంతి తన గర్భాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటుంది. 10వ నెలలో పరాశరునికి జన్మనిచ్చింది. పితృ పితామహులు అందరూ చాలా ఆనందించారు. వారు పితృలోకంలో సుఖంగా ఉన్నారు. అదృశ్యంతి పరాశరుని చూచి ఒకవైపు ఆనందపడుతూ మరొక వైపు దుఃఖంలో మునిగి ఉంది. ఏ వశిష్ఠ కుమార, నీవు వచ్చి నీ కుమారుణ్ణి చూడు, నన్ను ఎందుకు విడిచి వెళ్ళావు అని విచారిస్తుంది. వశిష్ఠుడు ఆమెను ఓదార్చి విచారించడం మానేయి అన్నాడు.
అదృశ్యంతి విచారించడం మానేసి కుమారుని పెంపకంలో శ్రద్ధ కనబరుస్తుంది. పరాశరుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒక రోజున పరాశరుడు తల్లిని చూచి, అమ్మా, నీవు నగలు ఎందుకు ధరించవు? భర్త లేని దానిలాగా ఎందుకున్నావు? నా తండ్రి ఏమయ్యాడు అని అడిగాడు. అదృశ్యంతి దగ్ధ కంఠంతో జరిగినది కథనంతా చెప్పింది. పరాశరునికి చాలా కోపం వచ్చింది. అమ్మా, నేను శంకరుణ్ణి ఆరాధించి మూడు లోకాలు దహించి నా తండ్రిని చూస్తాను అని శపథం చేశాడు. పరాశరుని మాటలు విని వశిష్ఠుడు, మనమడా, నీవు శివుణ్ణి ఆరాధించడం మంచిదే, కానీ మూడు లోకాలను దహించడం మంచిది కాదని చెప్పాడు. పరాశరుడు తాతగారు చెప్పినట్లుగా మూడు లోకాలను సంహరించడం మానుకొని రాక్షస సంహారం చేయాలని సంకల్పించుకున్నాడు. పరాశరుడు పార్థివలింగాన్ని ఏర్పాటు చేసుకుని త్రయంబక మంత్రం, రుద్రాధ్యాయనం, లింగ మంత్రంతో అభిషేకాలు చేస్తూ, దేవా, నా తండ్రిని రాక్షసుడు సంహరించాడు, నా తండ్రిని పినతండ్రులను చూడాలని ఉంది అని ప్రార్థించాడు. రుద్రా రుద్రా నరుస్తూ మూర్చిపోతున్నాడు. అప్పుడు అమ్మవారు బాలుని చూసి జాలిపడి, మహాదేవ, ఈ బాలుని కోరిక తీర్చండి అని ప్రార్థించింది. ఇప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మ, విష్ణు, రుద్రులు వెంటరాగా పరాశరునికి ప్రత్యక్షమయ్యాడు. పరాశరుడు వారందరికీ నమస్కారం చేశాడు. ఆకాశంలో విమానంలో ఉన్న తన తండ్రి శక్తిని, పినతండ్రులను చూచి ఆనందంతో నమస్కరించాడు. శక్తి, నీ కుమారుణ్ణి వశిష్ఠుని, అదృశ్యంతిని, అరుంధతిని చూడు. మీ తల్లి తండ్రులు కూడా నమస్కరించు, భార్యాపుత్రులను ఆశీర్వదించని బ్రహ్మాది దేవతలు పలికారు. పరాశరుని పార్వతీ పరమేశ్వరులు అభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. పరాశరుడు శివానుగ్రహాన్ని సంపాదించి రాక్షస సంహారం ప్రారంభించాడు. వశిష్ఠుడు పరాశరుణ్ణి వారిస్తూ, నాయన, నీ తండ్రి ప్రారబ్ధ కర్మను అనుభవించాడు. అది రాక్షసుల తప్పు కాదు, ఎవరిని ఎవరూ చంపలేదు అని చెప్పాడు. తాతగారి మాటలకు పరాశరుడు శాంతించి రాక్షస సంహారాన్ని విడిచిపెట్టాడు. ఇప్పుడు యయాతి యొక్క కథను విందాం. నహుషుని రెండో కుమారుడైన యయాతి శుక్రాచార్యుని కుమార్తె అయిన దేవయానిని, వృషపర్వుని కుమార్తె అయిన శర్మిష్ఠను వివాహం చేసుకున్నాడు. దేవయానికి యదువు, తుర్వసుడు అనే కుమారులు పుట్టారు. శర్మిష్ఠకు దుహ్యుడు, అనువు, పురువు అనే ముగ్గురు కుమారులు పుట్టారు. శుక్రాచార్యుడు యయాతి ప్రార్థనకు సంతోషించి సువర్ణమైన రథమును, అక్షయమగు అమ్ముల పొదిని యయాతికి ఇచ్చాడు. దాని వలన యయాతి దేవదానవులను యుద్ధంలో జయిస్తున్నాడు. శివభక్తుడై యజ్ఞయాగాదులు చేస్తూ రాజ్య పరిపాలన చేస్తున్నాడు. శుక్రాచార్యుడు యయాతికి ఇచ్చిన రథము కురువంశీయులకు సహాయంగా ఉండేది. చివరికి ఆ రథం భీముడు జరాసంధుడిని సంహరించాక శ్రీకృష్ణుడికి ఇచ్చేశాడు. కొద్ది రోజుల తర్వాత యయాతి తన రాజ్యాన్ని చిన్న కుమారుడైన పురువునకు ఇచ్చి పట్టాభిషేకం చేయాలని అనుకున్నాడు. రాజా, పెద్ద కుమారుడైన యదు ఉండగా చిన్న కుమారుడైన పురువుకి రాజ్యం ఎలా ఇద్దామనుకుంటున్నారు అని బ్రాహ్మణులు యయాతిని ప్రశ్నించారు. అప్పుడు యయాతి, ప్రజలారా, ఇలా ఎందుకు చేయవలసి వచ్చిందో చెబుతాను వినండి. నా పెద్ద కుమారుడైన యదువు నా మాటను వినలేదు. తల్లిదండ్రుల మాటలను విననివాడే నిజమైన పుత్రుడు కాదు, వినినివాడే నిజమైన పుత్రుడు. తుర్వసుడు, దుహ్యుడు, అనువు కూడా నా మాటలను వినలేదు. పురువు నా ప్రార్థనను మన్నించి ముసలితనం తీసుకుని యవ్వనాన్ని నాకు ఇచ్చాడు. అందువల్ల పురువు నా రాజ్యానికి అధిపతి అవ్వటానికి అర్హుడు. ఇది కాక శుక్రాచార్యుడు దేవయానిని వివాహం చేసుకున్నందుకు నాకు వార్ధక్యాన్ని ఇస్తూ అది స్వీకరించిన వారికి రాజ్యాధికారం ఇవ్వమని ఆదేశించాడు. అందువలన పురువునకు రాజ్యాధికారం ఇవ్వడంలో అభ్యంతరం ఏమిటి అని యయాతి చెప్పగానే బ్రాహ్మణాది ప్రజలు యయాతి నిర్ణయాన్ని అంగీకరించారు. తరువాత యయాతి ప్రజలందరినీ తృష్ణ విడిచిపెట్టమని హితబోధ చేసి భార్యతో కూడి అరణ్యానికి వెళ్ళిపోయాడు. భృగుతుంగ అనే ప్రదేశంలో ఉపవాసం చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ చివరిలో కైలాసానికి చేరాడు. ఇప్పుడు కృష్ణుడు యదువంశంలో ఎలా జన్మించాడో విందాం. దేవకుడు తన కుమార్తెలను వసుదేవునికి ఇచ్చి వివాహం చేశాడు. వసుదేవునికి రోహిణి అనే భార్య ఉంది. ఆమెకు బలరాముడు జన్మించాడు. దేవకి గర్భంలో జన్మించిన ఆరుగురిని కంసుడు సంహరించగా తరువాత శ్రీకృష్ణుడు జన్మించాడు. శ్రీకృష్ణుని శ్రీహరి అవతారంగాను, బలరాముని ఆదిశేషుని అవతారంగాను ప్రజలు భావిస్తున్నారు. శ్రీ మహావిష్ణువు భృగుమహర్షి యొక్క శాపం వల్ల ఈ లోకంలో జన్మించాడు.
ఉమాదేవి యొక్క శరీరం నుండి ఆవిర్భవించిన మాయ యశోద గర్భములో జన్మించింది. యశోద పుత్రిక ప్రకృతి అవగా శ్రీకృష్ణుడు పురుషుడు. వసుదేవుడు యశోద కుమార్తెను స్వీకరించి తన కుమారుడైన శ్రీకృష్ణుని అక్కడ విడిచిపెట్టాడు. బలరామ శ్రీకృష్ణులు శివానుగ్రహం వల్ల అక్కడ క్షేమంగా ఉన్నారు. వీరు యాదవులకు శుభాలను చేకూరుస్తారు. శ్రీకృష్ణుడు విష్ణుంశం వలన జన్మించాడు, యాదవ శత్రువులను సంహరిస్తాడు అని వసుదేవుడు యశోదానందనులకి తెలియపరిచాడు. కంస, దేవకి యొక్క అష్టమ గర్భం నీకు మృత్యువును కలిగిస్తుందని ఆకాశవాణి చెప్పగా కంసుడు ఆ బాలికను సంహరించాడు. శ్రీకృష్ణుడు బాల్యంలోనే తన ప్రభావాన్ని చూపించాడు. కంసుని సంహరించాడు. దేవబ్రాహ్మణులను బాధించేవారిని అందరినీ సంహరించాడు. శ్రీకృష్ణునికి జన్మించిన ప్రద్యుమ్నుడు మొదలైన వారు శ్రీకృష్ణునితో సహా సమానమైన ప్రతిభను కలిగి ఉన్నారు. శ్రీకృష్ణుడు రుక్మిణి కలిసి వాయుభక్షణం చేస్తూ 12 సంవత్సరాలు పరమేశ్వరుని గురించి తపస్సు చేశారు. శివుడు ప్రసన్నుడే ప్రత్యక్షమై చారుదేష్ణుడు, సుచారుడు, చారువేషుడు, యశోధరుడు, చారుశ్రవసు, చారుయశస్కుడు, ప్రద్యుమ్నుడు, సాంబేశ్వరుడు అనే ఎనమండుగురు కుమారులను అనుగ్రహించాడు. జాంబవతి, పుండరీకాక్ష, నాకు దేవేంద్ర తుల్యుడైన కుమారుడు కలుగునట్లుగా వరాన్ని ప్రసాదించమని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. శ్రీకృష్ణుడు ఉపమన్యుని ఆశ్రమానికి వెళ్ళి ఆయన దగ్గర పశుపత దీక్షను గ్రహించాడు. 6 నెలల శిశువుని గూర్చి తపస్సు చేశాడు. శివుడు సంతోషించి జాంబవతి యందు శక్తిమంతుడైన కుమారుడు కలుగునట్లుగా వరాన్ని ప్రసాదించాడు. జాంబవతికి సాంబుడు అనే కుమారుడు పుట్టాడు. శ్రీకృష్ణుడు బాణాసురుణ్ణి సంహరించాడు. బలరాముని సహాయంతో దుష్ట రాక్షసులందరినీ శ్రీకృష్ణుడు సంహరించాడు. ఉద్వచక్రుడు అనే బ్రాహ్మణుని వరం వలన నరకాసురుని సంహరించాడు. బ్రాహ్మణ శాపం వల్ల యాదవకులం నశించింది. విశ్వామిత్ర, కణ్వ, నారద, దుర్వాస మహర్షుల శాపం వల్ల శ్రీకృష్ణుడు బోయవాని బాణం వలన మరణించాడు. బోయవానికి స్వర్గం లభించింది. అష్టావక్రుని శాపం వలన రుక్మిణి మొదలైన భార్యలు శ్రీకృష్ణునితో పాటుగా సహగమనం చేశారు. బలరాముడు మానవ దేహాన్ని విడిచిపెట్టి ఆదిశేషుడయి వైకుంఠానికి చేరుకున్నాడు. శ్రీకృష్ణునికి బలరామునికి అర్జునుడు కందమూల ఫలాలతో అపరకర్మలు చేసి యుధిష్ఠిరాది సోదరులతోనూ ద్రౌపదితో స్వర్గానికి చేరారు. ఇప్పుడు త్రిపురాసుర సంహారం విందాం. తారకాసురుని కుమారస్వామి వధించాడు. తారకాసురుని కుమారులైన విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అనేవారు బ్రహ్మను గూర్చి ఉగ్రమైన తపస్సు చేస్తారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. ప్రపంచంలో ఏ ప్రాణి మమ్మల్ని వధింపకూడదు అని వరం అడిగారు. త్రిపురాసురులారా, అమరత్వం అనేది ఎవరికీ ఉండదు, ఇంకొక వరం కోరుకో అని బ్రహ్మదేవుడు చెప్పాడు. దేవా, మేము ముగ్గురం 3 పట్టణాలు నిర్మించుకుని ప్రపంచమంతా సంచరిస్తాం. 1000 సంవత్సరాల తరువాత ఈ నగరాలు ఒక చోటికి చేరుతాయి. ఆ సమయంలో ఎవరైనా 3 నగరాలను ఒక్కసారిగా కూల్చగలిగినట్లయితే మాకు మరణం సంభవించేటట్లుగా వరం ప్రసాదించు అని త్రిపురాసురులు ప్రార్థించారు. ఆ విధంగానే జరుగుతుందని బ్రహ్మ చెప్పి సత్యలోకానికి వెళ్ళిపోయాడు. తారకాక్షుడు సువర్ణ నగరాన్ని, కమలాక్షుడు వెండి నగరాన్ని, విద్యున్మాలి ఇనుప నగరాన్ని నిర్మించుకుని ఉన్నారు. ఆ నగరంలో రాక్షసుల నివాసం ఏర్పాటు చేసుకుని సుఖంగా ఉంటున్నారు. త్రిపురాసురులు శివభక్తి తత్పరులై ఉన్నారు. శివభక్తి వలన వారికి అధిక శక్తి లభించింది. ఆ శక్తితో వారు దేవేంద్రాది దానవులను బాధిస్తున్నారు. ఈ 3 నగరాలు జ్వాలాగ్నితో ప్రజ్వరిల్లుతున్నాయి. ఆ వేడిని దేవతలు భరించలేకుండా ఉన్నారు. శ్రీహరి చేరి, ఓయి, మేము త్రిపురాసురుల నగరకాంతిని భరించలేకుండా ఉన్నామని దేవతలు విన్నవించుకున్నారు. శ్రీహరి కొంతసేపు ఆలోచించి మనసులో యజ్ఞపురుషుని తలుచుకున్నాడు. వెంటనే అక్కడ యజ్ఞపురుషుడు ప్రత్యక్షమై అయ్యారు. దేవతలారా, మీరందరూ యజ్ఞపురుషుణ్ణి ఆశ్రయించి ఉపసత్ అనే యాగాన్ని చేయండి. త్రిపురాల వినాశనానికి పరమేశ్వరుణ్ణి ఆరాధించండి అని ఆజ్ఞాపించాడు. దేవతలందరూ తమ కోరిక తీర్చమని యజ్ఞపురుషుడైన మాధవుణ్ణి శరణు వేడారు. మాధవుడు ప్రసన్నుడయ్యి, దేవతలారా, ఎవరైనా ఎన్ని రకాల తప్పులు చేసినా పరమేశ్వరుని పూజించినట్లయితే పాపాలన్నీ తొలగిపోతాయి. పుణ్యాత్ములను సంహరించకూడదు. త్రిపురాసురులు పాపాత్ములైన శివ పూజా తత్పరులు అవడం వలన వారిని వధించకూడదు. శివానుగ్రహం లేనిదే నేను త్రిపురాసురులను వధించలేను అని చెప్పాడు.
శ్రీహరి సహాయంతో ఉపసత్ అనే యజ్ఞాన్ని దేవతలు నిర్వహించారు. ఆ సమయంలో అనేక భూతాలు సృష్టించబడ్డాయి. శ్రీహరి ఆ భూతాలకు నమస్కారం చేసి త్రిపురాసుర పట్టణాలను దహించి తిరిగి మీ ప్రదేశానికి వెళ్ళండి అని ఆదేశించాడు. ఆ భూతాలు శ్రీహరికి నమస్కరించి త్రిపురముల దగ్గరికి చేరాయి. భూతాలన్నీ త్రిపురాల కాంతికి మిడతల్లాగా కాలిపోయాయి. రాక్షసులందరూ ఆనందంతో నాట్యం చేశారు. నారాయణుడు చాలా బాధపడి ఈ రాక్షసులను సంహరించే ఉపాయాన్ని ఆలోచించాడు. ఈ రాక్షసులు శివారాధనలో ఉన్నంత వరకు మనం త్రిపురాలను జయించలేం. అందువల్ల ఈ రాక్షసులందరినీ శివభక్తి నుండి తప్పించాలి అని నారాయణుడు భావించాడు. తన మనస్సంకల్పంతో ఒక పురుషుణ్ణి సృష్టించాడు. నారాయణుడు సర్వసమ్మోహనమైన ఒక శాస్త్రాన్ని 16 లక్షల శ్లోకాలతో రచించాడు. ఆ శాస్త్రాన్ని పురుషునికి ఇచ్చి, నీవు త్రిపురాలకు వెళ్ళు, అక్కడి రాక్షసులందరికీ శాస్త్రాన్ని బోధించు అని చెప్పి పంపించాడు. ఆ పురుషుడు శాక్యముని అని పేరు పెట్టుకుని కొంతమంది శిష్యులను తయారు చేసుకుని త్రిపురాలలో ప్రవేశించాడు. అక్కడి రాక్షసులందరినీ సమావేశపరిచి ఈ లోకములో సుఖాలు అనుభవించవచ్చునని, స్త్రీలు వ్యభిచారులైన దోషం లేదని, భక్తి భావన అవసరం లేదని బోధించాడు. శాక్యముని బోధనలకి రాక్షసులు ప్రభావితులయ్యారు. భక్తిభావాన్ని విడిచిపెట్టి సుఖభోగాలు అనుభవించసాగారు. దాంతో రాక్షసులకు దైవభక్తి నశించింది. నారాయణుడు ఆనందించి పరమేశ్వరుని స్తుతించాడు. మహేశ్వరాయ దేవాయ నమస్తే పరమాత్మనే నారాయణాయ సర్వాయ బ్రాహ్మణే బ్రహ్మరూపిణే అని ప్రార్థించి నీటిలో నిలబడి రుద్రాధ్యాయనం కోటి సార్లు జపించాడు. ఇంద్రాది దేవతలు మహేశ్వరుణ్ణి స్తుతించారు. మహాదేవ మనిర్దేశ్యం సర్వజ్ఞం త్వా మనామయం విశ్వరూపం విరూపాక్షం సదాశివ మనామయం. వీరి ప్రార్థనలను విని పరమేశ్వరుడు సంతోషించి, దేవతలారా, నేను దేవకార్యాన్ని గుర్తించాను. విష్ణుమూర్తి యొక్క మాయాజాలం అంతా తెలిసింది. త్రిపురాలలోని రాక్షసులు అధర్మవర్తులు అయ్యారు. కనుక నేను వెళ్ళి త్రిపురాలను దహించి వేస్తాను అని దేవతలకి అభయమిచ్చాడు. ఈ విధంగా పరమేశ్వరుడు అభయమిచ్చి పార్వతీ కుమారస్వామి నందేశ్వరులతో కలిసి తన నివాసానికి వెళ్తున్నాడు. దేవతలందరూ ఒక ప్రక్కగా నిలబడి ఉన్నారు. పరమేశ్వరుడు తిరిగి వెళ్ళి పోతున్నావేమిటి? రాక్షసులను సంహరించడా? రాక్షసులు అదృష్టవంతులు, మనం దురదృష్టవంతులం అని దేవతలు ఒకరితో ఒకరు అనుకుంటున్నారు.
ఈ మాటలు విని కుంభోదరుడు అనే గణేంద్రుడు తన తొండంతో దేవతలను దండించాడు. దేవతలు భయపడి తలో మూలకి పారిపోయారు. కొంతమంది అక్కడే నిలబడి ప్రణవ మంత్రాన్ని జపిస్తున్నారు. ఈ విషయం తెలుసుకుని నందీశ్వరుడు పార్వతి అనుమతి తీసుకుని బయటకు వచ్చాడు. దేవతలు నందీశ్వరుని స్తుతించారు. నమస్తే శివభక్తాయ రుద్రజాప్య రతాయ చ శివభక్తాక్తి నాశాయ యోగీనాం పతయే నమః అని ప్రార్థించారు. నందీశ్వరుడు ప్రసన్నుడై, దేవతలారా, పరమేశ్వరునికి రథాన్ని సిద్ధం చేయండి, త్రిపురాలను నాశనం చేయడానికి బయలుదేరండి అని ఆజ్ఞాపించాడు. దేవతలు విశ్వకర్మను ప్రార్థించారు. విశ్వకర్మ రథాన్ని సిద్ధం చేయడం ప్రారంభించాడు. ఆ దివ్యరథం సిద్ధమైనది. మహేశ్వరుడు కవచకుండలాలు ధరించి రథాన్ని ఎక్కాడు. నారదాది మహర్షులు వైదిక మంత్రాలతో మహేశ్వరుని ప్రార్థిస్తున్నారు. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. బ్రహ్మదేవుడు సారథిగా ఉన్నాడు. పరమేశ్వరుడు రథం ఎక్కగానే వేదాస్వాలు బరువు మోయలేక తలలు వంచాయి. నారాయణుడు వృషభ రూపాన్ని ధరించి రథాన్ని కొద్దిగా పైకెత్తాడు. నారాయణుడు కూడా ఆ బరువు మోయలేక క్రింద పడ్డాడు. దేవతలందరూ శంభో, మమ్మల్ని రక్షించు అని ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు, దేవతలారా, మీరందరూ నా పశుపతత్వాన్ని అంగీకరించాలి, మీరు పశువులని అంగీకరించాలి అన్నాడు. దేవతలు ఆశ్చర్యపోయి పశువులని ఎలా అంగీకరిస్తాం అని అనుకుంటున్నారు. దేవతలారా, మీరు పశుపతత్వాన్ని అంగీకరించడానికి భయపడనక్కరలేదు. మీరు పాశుపత వ్రతాన్ని చేపట్టినట్లయితే మీలోని పశుత్వం నశించిపోతుంది. ఈ వ్రతాన్ని 4 విధాలుగా చేయవచ్చు. ఆజన్మాంతం చేసేది, 12 సంవత్సరాలు చేసేది, అలాగే 6 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కూడా చేయవచ్చు. మీరు చేయవలసిందల్లా భస్మధారణము, రుద్రాక్ష మంత్రము జపిస్తూ శివలింగాన్ని ధరించాలి. ఈ నాలుగింటిలో మొదటిది ఉత్తమమైనది. దీన్ని ఆచరించిన వారు ఈ జన్మలోనే మోక్షాన్ని పొందుతారు. ఇక 2, 3, 4 పాశుపత వ్రతాన్ని అవలంబించిన వారు క్రమంగా 2, 3, 4 జన్మల్లో మోక్షాన్ని పొందుతారు అని నందీశ్వరుడు వివరించగానే దేవతలందరూ కలిసి పాశుపత వ్రతాన్ని ప్రారంభించడానికి అంగీకరించారు. ఇంతలో విఘ్నేశ్వరుడు అక్కడికి వచ్చి, దేవతలారా, నన్ను పూజించకుండా యుద్ధానికి సిద్ధమవుతున్నారు, మీకు విఘ్నములు కలుగుతాయని చెప్పాడు. దేవతలందరూ భయపడి విఘ్నేశ్వర పూజ చేశారు. పరమేశ్వరుడు వినాయకుని దగ్గరకు తీసుకుని కోగిలించుకున్నాడు.
మహేశ్వరుని రథం నడవడం ప్రారంభమైనది. నందికేశ్వరుడు ముందుగా విమానం మీద వెళ్తున్నాడు. గణాధిపతులు వెనకాల వెళ్తున్నారు. నారాయణుడు గరుత్మంతుని మీద ఎక్కి వెళ్తున్నాడు. మిగిలిన దేవతలందరూ వారి వారి వాహనాల మీద బయలుదేరారు. శివుడు తన ధనుస్సును ఎక్కిపెట్టినట్లయితే త్రాటిని బిగించి పాశుపత అస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడు నగరాలు ఎప్పుడూ ఒక చోటుకి వస్తాయా అని ఎదురు చూస్తున్నాడు. ఇంతలో మూడు నగరాలు ఒక చోటికి చేరాయి. దేవతలు ఆనందంతో గొంతులేస్తున్నారు. మహాదేవ, పుష్యమి నక్షత్రం సమీపించింది, మీ లీలలను ప్రదర్శించండి అని బ్రహ్మ ప్రార్థించాడు. శివుడు చిరునవ్వు నవ్వి బాణాన్ని విడిచిపెట్టాడు. త్రిపురాలు బూడిదయ్యాయి. విన్నారు కదండి. రేపటి భాగంలో కాశీక్షేత్రం యొక్క మహిమను విందాం. లింగ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.